అలాగే ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే పరిహారాలు, వాళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏంటి తెలియజేయండి అమ్మా.
కన్యారాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6 కన్యారాశి వాళ్ళకి.
ఓకే.
ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో వీళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల కొంతకాలం పాటు ఎలా ఉంటుందంటే తండ్రికి అనుకూలంగా ఉంటుంది. ఆయనకి సంబంధించిన విషయాల్లో, విద్యకు సంబంధించిన విషయాల్లో మీరు ఎక్కువ కష్టపడి శ్రమ కోడ్చి అనుకున్న ఫలితాలు సాధించడానికి చేసే ప్రయత్నాలు అనేవి దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఆధ్యాత్మిక చింతన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా ఇంకొక విషయం అంటే వ్యక్తుల సహకారం బాగుంటుంది, సజ్జన వ్యక్తుల సహకారం బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది. ఇవన్నీ అనుకూలతలుగా ఉన్నప్పటికీ ఏ దాటిన దగ్గర నుంచి గురుగ్రహ ప్రభావం వల్ల ఎప్పుడైతే మిథున రాశిలో గురుగ్రహం ప్రవేశించడం జరుగుతుందో ఆ సమయంలో వృత్తికి సంబంధించిన విషయంలో మాత్రం కొంత స్ట్రెస్ అనేది అధికంగా ఉంటుంది. అంటే నూతన వృత్తులు మారడం కోసం కానీ, వృత్తిలో ఘర్షణ ఉన్నప్పటికీ దానికి సంబంధించిన గౌరవం అనేది లభిస్తూ శ్రమ గౌరవం లభిస్తాయి.
ఓకే.
అంటే బాధ్యతలు అనేవి అధికంగా ఉండడం అనేది, అలాగే మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి. కానీ ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఆదాయం విషయంలో కానీ, సంపదలకు సంబంధించిన కానీ, కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కానీ, గౌరవానికి సంబంధించిన విషయాలు, వీటిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ కన్యారాశి వాళ్ళకి గృహానికి సంబంధించిన విషయాల్లో ఒకటి అంటే వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గృహం, వాహనం, తర్వాత జీవిత భాగస్వామి, తర్వాత వృత్తి, ఈ వీటి మీద వీటికి సంబంధించిన విషయంలో వీళ్ళు అస్వతంత్రులైపోతారు.
ఓకే.
అంటే వీటిల్లో వీళ్ళకి అన్ని రకాల ప్రెషర్స్ లాంటివి వీళ్ళకి రావడం వల్ల వీళ్ళకి వెంటనే వీళ్ళు తీసుకునే నిర్ణయం అనేది తగ్గుతుంది. కాబట్టి గృహానికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాలు, ఏదైనా కొత్త కొనుగోలు కోసం చేసే ప్రయత్నాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వాటి ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది. అలాగే శనిగ్రహ ప్రభావం వల్ల కూడా సాంఘిక సంబంధాల విషయంలో, సోషల్ రిలేషన్స్, జీవిత భాగస్వామి, దూర ప్రయాణాలు లాంటివి ఏదైనా సరే వాటి విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తండ్రి ఆరోగ్యం ఇంతకు ముందు కంటే చాలా చక్కగా మెరుగుపడుతుంది. ఇదివరకటి మీద అది అనుకూలంగానే ఉంటుంది. అలాగే కొంత సంతృప్తికరంగా మీరు ఏదైనా ఆధ్యాత్మిక చింతనతో కొన్ని కార్యక్రమాలు చేద్దాం అనుకున్నవి చేసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే లేటుగా అయినా మీ శ్రమకి తగిన గుర్తింపు, గౌరవం అనేది ఆలస్యంగా గౌరవం, గుర్తింపు అనేది ఒకటి ఏర్పడుతుంది. కానీ ముఖ్యంగా గృహ వాహనాల విషయంలో, స్థిరాస్తుల విషయంలో, కొనుగోలు కొరకు చేసే ప్రయత్నాల్లో మీరు వీలైనంత మోసాలకు గురి కాకుండా, ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా చూసి ముందుకు వెళ్ళాల్సిన ఆస్కారం అయితే ఒకటి కనబడుతుంది.
ఓకే.
కాబట్టి ఈ విషయాల్లో దాన్ని తగినట్టుగా చూసుకోవడం. అలాగే ఇంకా ఇప్పుడు రాహుకేతుల యొక్క వివరం కూడా తీసుకున్నట్లయితే వీళ్ళకి ఇక రాగల సంవత్సరం, ఈ సంవత్సరం అంతా కూడా వీటి వల్ల ఏంటంటే మీకు శక్తి పెరుగుతుంది. అంటే ఏ విషయంలోనైనా నేను చేయగలను ఈ కార్యక్రమం, అలాగే పోటీతత్వం పెరుగుతుంది, అలాగే వ్యక్తుల యొక్క సహకారం పెరుగుతుంది. దీంతో పాటుగా ఇంకా ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క ప్రవచనాలు వినడం కానీ, లేకపోతే అలాంటి ప్రదేశాలకు వెళ్ళడం, ఆధ్యాత్మికంగా ఉండే ప్రదేశాలు చూడడం, కొంత వైరాగ్య భావనలు, అతి ప్రధానంగా పాటించవలసిన దాంట్లో మనం తీసుకునేది ఏంటంటే, ఒకటి అరుణాచల శివ అనేది వీళ్ళు చేయాల్సి వస్తుంది. అలాగే దీంతో పాటుగా సమయం వృధా కాకుండా ఉండడానికి వీళ్ళు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం, గౌరవం, గుర్తింపు లభించడానికి వీలుగా వృత్తిపరమైన అభివృద్ధి కొరకు వీళ్ళు చేసే కార్యక్రమాల్లో శ్రీ రాజమాతాంగీరమ అనేది పఠించడం కూడా చాలా చాలా అవసరం.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. కన్యరాశి వారి ఫలితాలు, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.